నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రస్తుత పార్లమెంట్ సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు 1, 2 తేదీలలో నిర్వహించ తలపెట్టిన చలో ఢిల్లీ దండోరా ధర్నా కార్యక్రమాన్ని మాదిగ, దాని ఉపకులాలకు చెందిన వారు విజయవంతం చేయాలని మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చిలుకు రాజనర్సు అన్నారు. బెల్లంపల్లి పట్టణంలోని స్థానిక ఎస్సీ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రాగానే 100 రోజుల్లో ఎస్సీ వర్గీకరణ చేసి ఏబీసీడీలుగా విభజిస్తామని బూటకపు మాటలు చెప్పి మాదిగ ఉపకులాల ఓట్లు దండుకొని అధికారం చేపట్టిన బీజేపీ ఇప్పటి వరకు వర్గీకరణ చేయకపోవడం సిగ్గుచేటన్నారు. దశాబ్దాల కాలంగా పాలిస్తున్న బీజేపీకి మాదిగ, మాదిగ ఉపకులాల ఓట్ల మీద ఉన్న ప్రేమ ఎస్సీ వర్గీకరణపై లేదన్నారు. ప్రస్తుత పార్లమెంట్ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టకపోతే తరువాత జరిగే పరిణామాలకు కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. మాదిగ కులస్తులు మహాధర్నాలో అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
వర్గీకరణ 100% చేయాలి, ఇది చట్టబద్ధం చేయాలి అని ఆయన మాట ఇచ్చిండు. కానీ ఈరోజు మరి ఇప్పటి వరకు కూడా వారు చేయలేకపోతా ఉన్నారు. మరి వాళ్ళు ఎలక్షన్ల కోణంగానే మమ్మల్ని ఓటు బ్యాంక్ అనేది చూస్తున్నారు. కాబట్టి ఇవాళ బీజేపీ ద్వంద్వనీతిని మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మేము ఇదే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మళ్ళీ కమిటీల పేరు మీద ఇవాళ మాదిగలను, మాదిగ ఉపకులాలను మోసం చేసే ప్రక్రియ సాగుతూ ఉన్నది. ఈ కమిటీలను పక్కన పెట్టి ఇవాళ ఏదైతే భారత రాజ్యాంగం ప్రకారం మన ఆర్టికల్ 341 ప్రకారం చేయాలని, అది వీలు కాకపోతే ఆర్టికల్ 371 డీలిమిటేషన్ ప్రకారం ఇవాళ వర్గీకరణ చేయొచ్చు అనేది మనకు రాజ్యాంగ సూచిక చూపిస్తూ ఉన్నది. మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే ఉందో ఇవాళ సుప్రీంకోర్టులో ఉన్నదాన్ని దాన్ని త్వరగా పరిష్కరించి ఆర్టికల్ 370D ద్వారా మరి పరిష్కరించి ఈ సెషన్లోనే మరి ఆ వర్గీకరణ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మోడీకి చిత్తశుద్ధి ఉంటే ఇవాళ రాష్ట్రంలోని అన్ని పార్టీలు కూడా వర్గీకరణ న్యాయమైందని, వర్గీకరణకు అనుకూలంగా అన్ని తీర్మానాలు చేసినాయి. ఇవాళ మేము ఈ సందర్భంగా సూటిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం నరేంద్ర మోడీకి, భారతీయ జనతా పార్టీని. ఎందుకంటే ఇవాళ మీరు ఇవాళ ఆర్డినెన్స్ తీసుకురండి, ఆర్డినెన్స్ తీసుకొస్తే ఎవరిదేందో, ఎవరి డొల్లతనం ఏందో కనిపిస్తుంది. కాబట్టి అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినప్పుడు నీకు వచ్చిన నష్టమేంది, నీకు వచ్చిన ఇబ్బంది ఏంది అని మేము ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో సూటిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ సెషన్లోనే మరి వర్గీకరణ చేయాలని, లేని పక్షంలో లేకపోతే తర్వాత జరిగే పరిణామాలను బీజేపీ గవర్నమెంట్ ఎదుర్కోవాల్సిన సందర్భం ఉందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, రేపు 1 తారీఖు, 2వ తారీఖు ఢిల్లీలో జరగబోయే మహాధర్నకు మాదిగ, మాదిగ ఉపకులాలు పెద్ద ఎత్తున వచ్చి మద్దతు తెలిపి వర్గీకరణ సాధించే దిశగా ప్రయత్నం చేయాలని మాదిగ హక్కుల దండోరా డిమాండ్ చేస్తూ ఉన్నది. మాదిగ.